Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి తన మనసులో ఉన్న మా తన మనసులో ఉన్న మాటలని మీకు చెప్పాలని అనుకుంటున్నారు. అంటే తను ఏదో మీకు తన మనసులో ఉన్న దాన్ని వ్యక్తపరచాలని అనుకుంటున్నారనమాట. సో దానికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. మీ మనసులో ఉన్న మీ మనసులో ఉన్న వ్యక్తి తన మనసులో ఉన్నది బయటకు పెట్టాలి అనుకుంటున్నారు, అదేంటో చూద్దాం మనము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ మనసులో ఉన్నది బయట పెట్టాలనుకుంటున్నారు, అది ఏంటో చూద్దాము. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అలాగే పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోకుండా న్యూట్రల్గా ఉండండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో కనెక్ట్ అయితే కనుక మీ ఎనర్జీస్ ఈ రీడింగ్లో కనెక్ట్ అయినట్టు, లేదంటే కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ మనసులో ఉన్నది బయట పెట్టాలనుకుంటున్నారు, అసలు వాళ్ళ మనసులో ఏముంది, ఏం బయట పెట్టాలి అనుకుంటున్నారు చూద్దాం. Temperance, the Fool, Four of Swords, King of Swords, Ten of Cups, Six of Wands, Ace of Wands, the Hanged Man, the Chariot, Six of Swords, Three of Wands, Ten of Pentacles, Ace of Swords, Two of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి తన మనసులో ఉన్నది బయట పెట్టాలనుకుంటున్నారు. అది ఏంటనే చూద్దాము. యాక్చువల్గా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు. అండ్ వాళ్ళంతటా వాళ్ళే, వాళ్ళకి ప్రేమ లేదైతే లేదైతే అన్నను, వాళ్ళ మనసులో చాలా ప్రేమ ఉంది మీ మీద, మీ మీద చాలా ప్రేమ ఉంది, ఎఫెక్షన్ ఉంది, అలాగే మీరంటే చాలా ఇష్టం కూడా ఉంది. కానీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే తన లవ్ని కానివ్వండి, తన ఫీలింగ్స్ని కానివ్వండి, తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయకుండా అండ్ ప్రేమ ఉన్న ప్రేమని కావాలనే సాక్రిఫైస్ చేసి మీ లైఫ్లో నుంచి దూరంగా ఉన్నారనమాట. కావాలని మీకు దూరంగా ఉన్నారు. కొంతమంది రీజన్స్ చెప్పకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఇష్టం ఉండి లేనట్టుగా మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ రీజన్ ఏంటంటే, రీజన్ వచ్చేసి వాళ్ళంతటా వాళ్ళే ఈ రిలేషన్షిప్ని సాక్రిఫైస్ చేశారనమాట. వాళ్ళకి ఇష్టం లేదు కాదు, మీతో మాట్లాడడం కానీ మీతో టైం స్పెండ్ చేయడం కానీ ఇష్టం లేక కాదు. ఎందుకు మరి దూరంగా ఉన్నారంటే వాళ్ళంతటా వాళ్ళు ప్రాబ్లమ్స్ అనేవి, కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే ఫ్యామిలీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి, అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా ఉన్న ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీకు ఇంపార్టెన్స్ ఇస్తారు, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వరనైతే కాదు, కానీ కంపేర్ టు మీతో పోలిస్తే మీకన్నా కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సో వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరా వాళ్ళ ఫ్యామిలీనా అని చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి ఒక వన్ స్టెప్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళంతటా వాళ్ళే ఈ రిలేషన్షిప్ లో ప్రేమ ఉన్న, ఎఫెక్షన్ ఉన్న, దూరంగా ఉండాల్సి వచ్చిన పెయిన్ అనేది ఉన్నా కూడా దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు ఇప్పుడు ఏందనుకుంటున్నారంటే కొంచెం మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా తనకి వాళ్ళకి గుర్తు రావడము, మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు చూపించిన ఎఫెక్షన్ కానివ్వండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్నారు, వాళ్ళు అంత కరెక్ట్గా లేరు. వాళ్ళు చెప్తానే ఉన్నారు, ప్రతిదీ కూడా మీకు ఎప్పుడు మోటివేట్ చేస్తానే ఉంటారు, గైడెన్స్ ఇస్తూనే ఉంటారు. మీరు మీ అంతటా మీరే, మీరంతటా మీ పార్ట్నరే మీ లైఫ్లోకి వచ్చారు. యాక్చువల్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి తను ఫస్ట్ నుంచి కూడా అంత మీరు I love you చెప్పినా కూడా just I too love you అనే తప్ప తనంతట తను ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే, పైకి ఏంటంటే అంత కేరింగ్ ఎఫెక్షన్ బయటకి ఎక్స్ప్రెస్ చేసే విధంగా వీళ్ళ ప్రేమ లవ్ లేదన్నట్టుగా చూపిస్తారు. కానీ వాళ్ళకు లోపల చాలా ప్రేమ అయితే ఉంటుంది, చాలా అభిమానం కూడా ఉంటుంది. మేబీ మీతో ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ లో కూడా బయట వాళ్ళతో పోలిస్తే మీకే కొంచెం ఫ్రీడమ్ అండ్ ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చారు కంపేర్ టు అదర్స్. బయట ఫ్రెండ్స్తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, అంత ఫ్రీగా ఉండరు. కొంచెం మొహమాట వస్తులు అండ్ కొంచెం కోపం అండ్ ఇగో ఉన్న ఎక్కువ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కూడా అవును. కానీ వాళ్ళు ఏంటంటే తొందరగా ఎవరి దగ్గర కూడా వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి షేర్ చేసుకోరు. ఎవరి దగ్గర షేర్ చేసుకుంటారంటే అది మీ దగ్గర మాత్రమే. మీ దగ్గరే కొంచెం మంచిగా కేరింగ్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటారని, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా మీరు వాళ్ళని చూసుకుంటారు, మీరు అర్థం చేసుకుంటారని. కానీ మీరేమైందంటే మీకు వాళ్ళ మీద చాలా ప్రేమ ఎక్కువ, మీ పార్ట్నర్ కన్నా కూడా మీకు చాలా ప్రేమ అనేది మీ పార్ట్నర్కు లేదని కాదు, మీ పార్ట్నర్కి అయితే ఆల్రెడీ ప్రేమ ఉంది, కానీ అది బయటకి ఎక్స్ప్రెస్ చేసేంత పర్సన్ కాదు. అంటే కొంతమంది ఉంటారు చూడండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి I love you message చేస్తూ నువ్వు లేకపోతే ఉండలేను ఇట్లా చెప్తూ వాళ్ళ ప్రేమను ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు ఎదుటి వాళ్ళకి. కానీ మీ పర్సన్ అలాంటి పర్సన్ కాదు. ఎలా అయితే మీరు ఒకవేళ ఎక్స్ప్రెస్ చేసినా కూడా దాన్ని అంత సీరియస్గా తీసుకున్న పర్సన్ కూడా కాదు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. కానీ అలా అని చెప్పి వాళ్ళకి ప్రేమ లేదా, ఎఫెక్షన్ లేదా అంటే ఉంది. కానీ వాళ్ళు మరీ ట్రూగా ఇట్లా చూపిస్తేనే ప్రేమ ఉన్నట్ట అన్న విధంగా ఆలోచించే పర్సన్, ప్రేమ అనేది చేతల్లో చూపించాలి మాటల్లోనే కాదు అన్న విధంగా చూపించే పర్సన్ అనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెము అంత సాఫ్ట్గాను అంత కూల్గా మాట్లాడే పర్సన్ కాదు, కొంచెం ఆవేశం ఎక్కువ ఉన్న పర్సనే. అండ్ మాటలు కూడా కొంచెం కఠినంగానే ఉంటాయి. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పడమే, ఎవరన్నా ఏదైనా అంటే మాట అంటే అస్సలు పడని పర్సన్. సో అలాంటి పర్సన్ ప్రెజెంట్ ఏంటంటే మీకు దూరంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఏదైనా హ్యాపీనెస్ వచ్చింది అంటే అది మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్లనే. వాళ్ళు అంతకుముందు పాస్ట్లో కూడా ఇలాంటి ఎఫెక్షన్ కానీ, ఇలాంటి ప్రేమ కానీ, ఇలాంటి కేరింగ్ కానీ వాళ్ళు ఎప్పుడు చూడలేదన్నమాట. సో అలాంటిది మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల వాళ్ళకి ఆ ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, మేబీ వీళ్ళ ఫ్యామిలీకి వీళ్ళు ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా, మీతో మీకన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా వీళ్ళ ఫ్యామిలీ కూడా వీళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు మీరు ఇచ్చిన ఇంపార్టెన్స్తో పోలిస్తే. సో అలాంటిది వాళ్ళకి తెలుసు, మీరు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు, అంత కేరింగ్ చూపిస్తారు, అంత లవ్ చూపిస్తారు. అలాంటిది దూరంగా ఉండడానికి మీకు చాలా పెయిన్ అనిపిస్తుంది. కానీ మీ పార్ట్నర్కి పెయిన్ లేదా అంటే ఆ మెమరీస్ వాళ్ళని వెంటాడుతూనే ఉంటాయి. నిజంగా ట్రూగా జెన్యున్గా లవ్ చేస్తే, ఇష్టపడితే కనుక వాళ్ళు దూరంగా ఉండే పెయిన్ అనేది ఇద్దరికీ ఉంటది. సాక్రిఫైస్ చేసి వాళ్ళు వెళ్ళినా కూడా అది వాళ్ళకి అంతే పెయిన్ కూడా తీసుకుంటది. వాళ్ళకి అనిపిస్తూ ఉంటది, లేదు మాట్లాడదాము మాట్లాడాలని. కానీ మీరు బాధపడుతున్నారని తెలిసినా కూడా దూరంగా ఉంచుతున్నారంటే వాళ్ళు కూడా ఆ పెయిన్ అంతకన్నా ఎక్కువగా తీసుకుంటున్నారనే కదా. పైకి చూడడానికి లేదు ఏమీ లేదు, టైంకి తింటున్నాం, పడుకుంటున్నాం, నిద్రపోతున్నాము, జల్సాగా తిరుగుతున్నాం అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. వాళ్ళు బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకేమండి ఆ బాధపడుతుంది, నేనే నన్ను పట్టించుకోవట్లేదు, చక్కగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు, లైఫ్లో హ్యాపీగా టయానికి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుగానే ఉన్నారు అంటే అది పై పైన చూపించేదే తప్ప వాళ్ళ లైఫ్లో, ఎందుకంటే మీ పార్ట్నర్ బయటకి ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు, తొందరగా ఎవరితో షేర్ చేసుకునే పర్సన్ కాదు కాబట్టి సో వాళ్ళకి పెయిన్ అనేది, ఎందుకంటే వాళ్ళకు కొంచెం ముందు జాగ్రత్త, ముందు చూపు ఎక్కువ అనమాట. ఫ్యూచర్ గురించి ఆలోచించే పర్సన్. మీరేంటంటే పాస్ట్లోనే బతికే పర్సన్ మీరు. మీ పార్ట్నర్ ఏంటంటే ఫ్యూచర్లో ఫ్యూచర్ని ప్లాన్ చేసుకునే పర్సన్ మీ పార్ట్నర్. ఎప్పుడూ కొంచెం కంఫర్ట్స్ ఉండాలి, లగ్జరీ లైఫ్ ఉండాలి, ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి. సో కొన్ని కొన్ని కావాలనుకుంటే కొన్ని కొన్ని వదులుకోవాలన్నట్టుగానే మిమ్మల్ని దూరంగా ఉంచడం అనేది జరిగింది. ప్రెజెంట్ కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, కొంతమంది బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు. సో ఎంత ఎలా ఉన్నా కూడా ప్రెజెంట్ మీ పార్ట్నర్ రెస్పాండ్ అవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు అంటే కొంచెము రెస్ట్ పొజిషన్లో ఉన్నారనమాట, స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఎనర్జీస్ కూడా కొంచెం స్ట్రక్ అయినాయి, కొంచెం వాళ్ళకి కూడా పీస్ అనేది లేదు, రెస్ట్ అనేది లేదు. వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు ఒక సైడ్ మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, ఒకవైపు వాళ్ళ ఫ్యామిలీ స్ట్రగుల్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, దీనివల్ల డే అండ్ నైట్ కష్టపడినా కూడా వాళ్ళకి రెస్ట్ లేకుండా ఉందన్నమాట. సాటిస్ఫాక్షన్ లేదు వాళ్ళకి. మన అది జాబ్ కానివ్వండి, లేకపోతే బిజినెస్ కానివ్వండి, లేకపోతే లేకుంటే వాళ్ళు స్టడీస్ చేస్తున్న స్టూడెంట్స్ అయినా అవ్వచ్చు, వాళ్ళకి ఏంటంటే ఈ లైఫ్లో సాటిస్ఫాక్షన్ లేదు. కష్టపడుతున్నాము కానీ కష్టపడినందుకు దానికి తగిన ప్రతిఫలం వస్తుందా రాదా అనేది పక్కన పెడితే దాంతో సాటిస్ఫాక్షన్ అనేది లేదు. వాడు చేసే కష్టానికి తగిన సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. వాళ్ళు ఏమనుకుంటారంటే చక్కగా నా లైఫ్లో అన్నీ మంచిగా ఉండి ఒక మంచి లగ్జరీగా నాకంటూ ఒకళ్ళని బాధ పెట్టే విధంగా కానివ్వండి, ఒకళ్ళని అడిగే విధంగా కానివ్వండి, ఎలాంటిది లేకుండా నా లైఫ్లో సెటిల్ అయ్యి నేను నా అంతటా నేను నా ఫ్యామిలీని మంచిగా చూసుకుని మీ లైఫ్లో కూడా ఉండాలి, అప్పుడు మీకు అర్థమయ్యేలాగా అన్నీ చెప్పాలి అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ప్రజెంట్ ఏంటంటే చూడు, ఇక్కడ నేను దూరంగా ఉండి చాలా హ్యాపీగా బిందాస్గా ఉన్నానని మీరు అనుకుంటున్నారు, నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను ఇక్కడ పడే పెయిన్ అనేది నువ్వు ఏదైనా అంటే మీరు ఏదైనా కూడా ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారు, నేను ఎక్స్ప్రెస్ చేయట్లేదు అంతే, అంతేగాని నేను కావాలని హ్యాపీ కోసమో లేదా టైం పాస్ కోసమో ఈ రిలేషన్ నుండి దూరంగా లేను అన్న విధంగా మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్, కొన్ని ప్రాబ్లమ్స్ మీ పార్ట్నర్కి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎమోషనల్ బ్యాగేజెస్ అనేవి ఇవన్నీ కూడా, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ వాళ్ళని సఫర్ చేయడం వల్ల స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చుట్టూరు ఉన్నప్పుడు ఏది బయటకు రావాలనేది అర్థం కానప్పుడు ఒక్కొక్క ప్రాబ్లం నుంచి బయటకు తెచ్చుకుని తర్వాత మీ లైఫ్లోకి మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాక మళ్ళీ రావాలి. ఎందుకంటే మీ మీద వాళ్ళకి నమ్మకం ఉంది. ఒకవేళ ఈ రోజు వెళ్ళిపోయినా కూడా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారు. ఎందుకంటే మీ ప్రేమ మీద వాళ్ళకి నమ్మకం ఉందన్నమాట. మీరు అంతే జెన్యున్ గా వెయిట్ చేస్తారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అట్లీస్ట్ మళ్ళీ తిరిగి వచ్చి కాల్ ఆర్ మెసేజ్ చేసైనా మిమ్మల్ని చెప్పాలి, మీరు ఎందుకు వాళ్ళు దూరంగా ఉన్నారనేది ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో తొందరలోనే మళ్ళీ మీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎప్పుడు క్లియర్ అయిపోతాయా, ఎప్పుడు ప్రాబ్లమ్స్ లోంచి బయటపడతారు. మేబీ చాలా మంది జాబ్ లాస్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే జాబ్ సెర్చ్ చేస్తూ ఉండొచ్చు, లేకుంటే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళన్నీ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని ఎలాంటి టెన్షన్స్ లేకుండా మళ్ళీ లైఫ్లోకి మీతో కాంటాక్ట్లోకి రావాలి. టెన్షన్లు పడుతూ లైఫ్ అంతా గందరగోళంగా చేసుకుని మీ లైఫ్లో ఉండాలని అనుకోవట్లేదు. ఎందుకంటే దానివల్ల మీరు సఫర్ అవుతారు ఇక్కడ. ఎందుకంటే ఎవరికైనా కానీ ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం చిరాకు పడుతూ ఉంటారు, కోపం వస్తూ ఉంటుంది, అగ్రెసివ్నెస్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో మిమ్మల్ని అనవసరంగా కొంచెం కోపంలో మాట రాంగ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉండొచ్చు. ఇలాంటివన్నీ చేసి అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేయడము, బాధ పెట్టడము ఇష్టం లేక మాత్రమే వాళ్ళంతటి వాళ్ళు సైలెంట్ గా ఉండడం అయితే జరిగింది. So as early as possible ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ స్ట్రగుల్స్ కానీ ఇవన్నీ సాల్వ్ చేసుకుని మీ లైఫ్లోకి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది రావాలనుకుంటున్నారు. అప్పుడు మీతో చక్కగా హ్యాపీగా పార్టీలు చేసుకుంటూ బయటకు తీసుకెళ్ళి మీకు షాపింగ్లు కానివ్వండి ఇవన్నీ చేసి మిమ్మల్ని ఒక సెలబ్రేషన్స్, మేబీ మీ బర్త్డేస్ లాంటివి ఏమన్నా అప్కమింగ్ వచ్చేవి ఉంటే కనుక ఆ టైం కల్లా మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. ఒక గ్రాండ్గా మేబీ మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఇప్పటి వరకు ఏది కూడా అంత ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసింది లేదు కంపేర్ టు మీతో పోలిస్తే. మీరు ఎప్పుడూ కూడా తన మీద ఉన్న ప్రేమని కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఎప్పుడు ఎప్పటికల్లా అప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు. సో దాన్ని మీ పార్ట్నర్ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి ఈసారి. నేను మేబీ మీ పార్ట్నరు మీ బర్త్డేస్ are మీ లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ డే ఉంటే ఆ డే కల్లా మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి ఒక మంచి హ్యాపీనెస్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. సో ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లో చూసుకున్నట్టుగా, అది వాళ్ళు కోపంగా ఉన్న టైంలో కానివ్వండి, ప్రేమగా ఉన్న టైంలో కానివ్వండి, బాధపడుతున్న టైంలో కానివ్వండి, అన్ని రకాలుగా యాజ్ ఏ ఫ్రెండ్గా, యాజ్ ఏ పార్ట్నర్గా, యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ ఫ్రె యాజ్ ఏ సపోర్టర్గా, గైడెన్సర్గా, అన్ని రకాలుగా కూడా మీరు వాళ్ళని అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్గా చూసుకున్నారు. సో అది వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ మర్చిపోరు అనమాట. మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ చాలా చేంజ్ అయ్యింది. వాళ్ళకంటూ వాళ్ళు కొంచెం అగ్రెసివ్నెస్గా ఉన్నదాన్ని అగ్రెసివ్నెస్లో ఉన్న దగ్గరికి కోపాన్ని తగ్గించుకున్నారు. కొంచెం మూర్ఖంగా ఆలోచించే విధంగా ఉన్న వాళ్ళు మూర్ఖాన్ని మూర్ఖత్వాన్ని కూడా తగ్గించుకున్నారు. అండ్ షార్ట్ టెంపర్ అండ్ తొందరగా క్విక్గా యాక్షన్ తీసుకునే పర్సన్, అంటే తొందరపాటు ఎక్కువ ఉన్న పర్సన్, కానీ ప్రతిదీ కూడా వన్ ఆర్ టూ టైమ్స్ ఆలోచించే యాక్షన్ అనేది తీసుకుంటున్నారు. సో మీరు వాళ్ళ లైఫ్లో చేసిన చేంజ్ వల్ల వాళ్ళ లైఫ్లో చాలా గుడ్ చేంజెస్ అనేవి చూశారు మీ పార్ట్నర్. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం అనేది నిజంగా వాళ్ళ లక్ అని ఫీల్ అవుతున్నారు. సో తొందరలోనే మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి ఈ విధంగా రావాలని అయితే అనుకుంటున్నారు. సో చూద్దాం బాబా గైడెన్స్ ఏముందనేది చూద్దాము. మీ లైఫ్లో బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్కి సంబంధించిన విషయంలో అనేది కూడా చూద్దాం. విచారము మరియు ఆనందము. మీరు అసమానమైన వ్యక్తి వారు. ఊది యొక్క శక్తి. దైవ సంకల్పము. బాబాని నీ విధి నిర్ణయానికి ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలు కాదు. ఇప్పుడు మీ పార్ట్నర్ దూరంగా ఉన్నారు నిజమే, మీరు కావాలని అనుకుంటున్నారు అది నిజమే, కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో నిజంగా జెన్యున్గా మీ పార్ట్నరు వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ తిరిగి రారనో లేకపోతే రావాలి వెంటనే రావాలని కానీ అనుకోకండి. ఎందుకంటే మీరు ఏవైతే మీ విష్ ఉందో మీ విష్ని తీర్చమని, మీ కోరిక తీరాలని చెప్పి జెన్యున్గా కోరికను తప్పకుండా తీరాలని చెప్పి మీరు విష్ కోరుకోండి. కానీ నాకు తీసుకొస్తారా లేదా, నా పార్ట్నర్ నాకు రావాల్సిందే, ఇట్లాంటి వాళ్ళు లేకపోతే నా లైఫ్ లేదు అన్న విధంగా మీరు ఉండవద్దని చెప్తున్నారనమాట. విచా విచారము మరియు ఆనందము. విచారము మరియు ఆనందము ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. సో మన లైఫ్లో మేబీ మీ పార్ట్నర్ దూరంగా ఉండడం వల్ల మీకు ఎంతైతే పెయిన్ అనిపిస్తుందో, ఇలాంటి డేస్ ఎందుకు వచ్చాయి, పాస్ట్లో మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము, టైం తెలియనంతగా మేము మాట్లాడుకున్నాము, ఇప్పుడు at least one message one call, అసలు కొంతమంది కొంతమంది అయితే అసలు కాంటాక్ట్లోనే లేరు, బ్లాక్ చేసుకోవడం ఇలాంటివి చేశారు. అప్పుడు అంత ప్రేమ చూపించిన వాళ్ళు ఇప్పుడు ఇంత బాధని కలిగిస్తున్నారు అని మీరు బాధపడుతున్నారు. మేబీ అప్పుడు హ్యాపీనెస్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు ఇప్పుడు బాధను కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మన లైఫ్లో ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ కంపల్సరీ అవుతూనే ఉంటాయి. ఎవరి లైఫ్ కూడా ఎప్పుడు కూడా సాఫీగా వెళ్ళదు. లైఫ్లో అప్ డౌన్, పడిపోవడం, లెగవడం, ఇదే మన లైఫ్ అన్నమాట. సో ఈ రోజు బ్యాడ్ డేస్ జరుగుతూ ఉండొచ్చు, కానీ పాస్ట్లో గుడ్ డేసే జరిగినాయి కదా. మీ ఇద్దరి మధ్య మెమరీస్, స్వీట్ మెమరీస్ ఉన్నాయి, మీరిద్దరు హ్యాపీగా ఉన్న డేస్లు ఉన్నాయి. అలానే ఈ రోజు మళ్ళీ సాడ్ డేస్ ఉన్నాయి, దూరంగా ఉన్నారు, ఆ పెయిన్ అనేది ఇద్దరు తీసుకుంటున్నారు, దూరంగా ఉండడం, ఇలాంటి లైఫ్ ఎందుకు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చింది, పాస్ట్లో ఒకసారి వెళ్ళిపోతే బాగుండు, అక్కడే ఉండిపోతే బాగుండు అని అనిపిస్తా ఉంది మీకు. కానీ ఈరోజు బాధపడినా, ఈరోజు బాధపడుతున్నారంటే కంపల్సరీ రేపు అనేది హ్యాపీనెస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. ఇది యూనివర్సల్ ట్రూత్. సో అది మీరు యాక్సెప్ట్ చేసి లైఫ్లో ముందుకెళ్ళాలి. అక్కడే స్ట్రక్ అయిపోయి మీ లైఫ్ని మీరు అక్కడే స్ట్రక్ చేసుకుని లైఫ్లో ముందుకెళ్ళకుండా మీ గోల్ ఏంటి, మీ కెరియర్ ఏంటి అనేది చూసుకోకుండా అక్కడే ఉండిపోవడం వల్ల ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుందా? ఫర్ సపోజ్ మీరు ఏడుస్తూ కూర్చున్నారు మీ పార్ట్నర్ కోసము, ఏడుస్తూ కూర్చున్నంత మాత్రం మీ పార్ట్నర్ అక్కడ నా పా నా పార్ట్నర్ అక్కడ ఏడుస్తున్నారు, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి బ్లాక్ దోని తీయాలని చెప్పి బ్లాక్లో తీసేస్తారా? తీయరు కదా. సో అలానే ఏది ఎప్పుడు ఎలా జరగాలని రాసుంటే అప్పుడు తప్పకుండా జరుగుతుంది. మీ సైడ్ నుంచి మీ ఎఫర్ట్స్ పెట్టండి. మీ పార్ట్నర్ రావాలనుకుంటే యూనివర్స్ని ప్లే చేయండి. మీ సైడ్ నుంచి ఏమన్నా ట్రై చేయాలని అనుకుంటే సోర్సెస్ ఉంటే తనతో మాట్లాడడానికి కానివ్వండి, కలవడానికి కానీ ఏమైనా సోర్సెస్ ఉంటే అటు నుంచి ట్రై చేయండి. నిజంగా జెన్యున్గా లవ్ చేసే వాళ్ళు తప్పకుండా ఎదుటి వాళ్ళని బాధపడుతుంటే చూస్తూ ఉండమని కానీ చూడాలని కానీ ఎవ్వరు అనుకోరు. వాళ్ళు బాధపడకుండా బాధ ఎదుటి వాళ్ళని బాధ పెట్టే వాళ్ళు అసలు వాళ్ళ రిలేషన్లో ఉన్న దేంట్లో ఉన్న ఒకటే అన్నమాట. సో మీ పార్ట్నర్ కూడా తప్పకుండా ఈరోజు ఈ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వచ్చిన పెయిన్ అనేది ఫ్యూచర్లో హ్యాపీనెస్ వస్తుంది. సో ఇప్పుడు బాధని మర్చిపోయి ఫ్యూచర్లో హ్యాపీగా ఉంటామనే దాని గురించి ఆలోచించి లైఫ్లో ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు బాబా. మీరు అసమాన అసమానమైన వారు. మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే మీ ప్రయాణం మేబీ మీరు ఎవరైతే ఉన్నారో మీరు మేబీ చాలా మంది కూడా గైడెన్స్ ఇచ్చే పీపుల్ అయి ఉండొచ్చు, ఒక మంచి టీచర్ అయి ఉండొచ్చు, లెక్చరర్ అయి ఉండొచ్చు, ఒక మంచి లాయర్ అయి ఉండొచ్చు, డాక్టర్ అయి ఉండొచ్చు, కొంతమంది నర్సెస్ అలాంటివి అయి ఉండొచ్చు, కొంతమంది వేరే వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ ఉన్న పర్సన్ ప్రొఫెషన్లోకి ఉండి ఉండొచ్చు. సో మీకంటూ ఒక మంచి నేచర్ అనేది ఉంది, మీకంటూ ఒక స్పెషల్ స్పెషాలిటీ అనేది ఉంది ఎదుటి వాళ్ళకి. అండ్ నలుగురికి సహాయం చేసే మెంటాలిటీ, సహాయం చేయడానికే మీ లైఫ్ పర్పస్ అనేది అదే అనమాట మీ లైఫ్లో. సో దాన్ని కూడా గుర్తులో పెట్టుకోండి. మీ పార్ట్నర్ దూరంగా ఉన్నారని చెప్పి ఆ దాంట్లోనే ఉండిపోకుండా మీ లైఫ్ పర్పస్ వచ్చి నలుగురికి సహాయం చేయడం, నలుగురికి గైడెన్స్ ఇవ్వడము. ఆ మేబీ మీ సాఫ్ట్వేర్ జాబ్ అయినా కూడా మీరు కొంతమందికి సపోర్టింగ్ గా ఉండాలి అని అనుకునే పర్సన్. సో ఇలాంటివన్నీ కూడా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్. సో వాటిని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే you are not a normal people normal people. So అందుకని మీరు ఎప్పుడూ కూడా మీరు అప్పు మీ ప్రయాణము కూడా మీ జర్నీ కూడా ఎప్పుడూ కూడా ఒక డిఫరెంట్ గాను నలుగురికి ఆదర్శంగాను ఉండాలి అని ఉండే విధంగా ఉన్న పర్సన్, దాన్ని దృష్టిలో పెట్టుకుని నలుగురికి ఆదర్శంగానే ఉండండి, ఈ లైఫ్లో స్టక్ అయిపోకుండా అని చెప్తున్నారు. ఊది యొక్క శక్తి, నా ఊది నీ మానసిక శారీరక బాధలను నయం చేస్తుంది. సో ఎవరైతే ఉన్నారో మేబీ ఏ దేవుడికి సంబంధించిన భక్తులైతే ఆ దేవుడిని ప్రార్థించి, ఆ దేవుడు మేబీ బాబాకు సంబంధించిన భక్తులైతే కనుక బాబాని ఏ దేవుడు అన్నాక అన్ని దేవుళ్ళు ఒక్కటే, ఎవరిని పూజించినా బ్లెస్సింగ్సే ఇస్తారు. ఏ దేవుడు కూడా ఈ దేవుడు పూజిస్తే బ్లెస్సింగ్స్ ఇస్తారు, ఈ దేవుడు పూజిస్తే నాశనం అవ్వాలని చెప్పిస్తారు, ఇలా ఏం లేదు. సో ఏ దేవుడైనా కూడా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. అలాగే మీ బాధలని కష్టాలని పక్కన వాళ్ళకి చెప్పుకోవడము, ఫ్రెండ్స్కి చెప్పుకోవడము, ఏడుస్తూ కూర్చోవడం వల్ల ఏది రాదు. ప్రశాంతంగా దేవుడిని నమ్మండి. అంటే కంపల్సరీ దేవుడిని నమ్మండి, నాకు దేవుడి మీద నమ్మకం లేదండి, నేను అసలు నమ్మన అనేవాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళైనా కూడా యూనివర్స్ని నమ్మండి, యూనివర్స్ డెస్టినీని నమ్మండి. డెస్టినీలో ఉంటేనే కదా మనకేం జరిగినా కూడా. సో యూనివర్స్ కంపల్సరీ మన తలరాతను మార్చే శక్తి వాళ్ళకి మాత్రమే ఉంటుంది కాబట్టి తలరాతలు కంపల్సరీ ఉంటే కనుక తప్పకుండా మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రశాంతంగా కూర్చుని, మాకు ఎవ్వరు దేవుళ్ళు అవసరం లేదు, ఎవరిని నేను పూజించను అనుకునే వాళ్ళైనా ప్రశాంతంగా ఒక చోట కూర్చొని, ఎందుకు ఈ లైఫ్ ఇలా ఉంది, ఇప్పుడు అక్కడే ఉండిపోవడం అవసరమా నేను, సో లైఫ్లో ఇదొక్కటేనా, సో జెన్యున్గా నేను లవ్ చేశాను, సో జెన్యున్గా వాళ్ళు కూడా లవ్ చేస్తే కంపల్సరీ నా లవ్ ట్రూగా ఉంటే కనుక నా లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అన్న విధంగా మీరు ఆలోచించి మీ ప్రాబ్లమ్స్, మీ కష్టాలు, బాధలు అన్నీ కూడా దేవుడి ధ్యాసలో కానివ్వండి, దేవుడు సన్నిధిలో కానివ్వండి, లేకుంటే ప్రశాంతంగా కూర్చుని కానివ్వండి, వాటి గురించి ఆలోచించి వాటి నుంచి మీ మైండ్లో నుంచి తీసి పడేయండి. కట్, క్లియర్, క్యాన్సిల్ చేసేసుకోండి. చేసుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో చేంజెస్ అనేవి చూస్తారు. ఆటోమేటిక్గా యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉంటాయి. ఇప్పుడు కూడా వెళ్ళిపోయారని ఏడుస్తూ కూర్చోవడం వల్ల వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, కానీ బాధ అనేది మీకే ఉంటుంది. బాధపడడం వల్ల మీ నెగిటివ్ ఎనర్జీస్ మీరే తీసుకుంటున్నారు. సో వస్తారని అనుకోండి, నిజంగా జెన్యున్గా ఉంటే కంపల్సరీ వస్తారు, లేదా జెన్యున్గా లేదండి ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉండకపోవడమే మంచిదని అనుకోండి. మీ పార్ట్నర్ అయితే జెన్యున్ పర్సనే, కానీ తప్పకుండా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.